జిల్లా విద్యాశాఖ డీఈఓ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నంద్యాలలోని ఎస్పీజీ హైస్కూల్ నందు జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన ఎంపీపీ శెట్టి ప్రభాకర్, డీఈఓ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సైన్స్ ఫేర్ నందు జిల్లాలోని ముప్పై మండలాలకు చెందిన విద్యార్థులు రూపొందించిన మూడు వందల ప్రాజెక్టులు ప్రదర్శించడం జరుగుతుందని, ఇందులో ఉత్తమ ప్రాజెక్టులను ఎంపిక చేసి ఈ నెల ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ తేదీలలో విజయవాడలోని పోరంకిలో నిర్వహించే రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్కు ఎంపిక చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు, హెచ్ఎంలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రామన్ ఎఫెక్ట్ ను ఎన్నో ప్రయోగాలు విజయవంతం చేసినటువంటి శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారు బల్బు కనిపెట్టడం జరిగింది. పట్టుదలే విజయానికి మూలం. అలాగే మేడం క్యూరీ పేదరికం, అనారోగ్యంతో రేడియం పైన పరిశోధనలు జరిపి
నంద్యాల జిల్లాలో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ అనేటువంటిది ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారంగా పంతొమ్మిదవ తేదీ ఈరోజు జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ జరుగుతూ ఉంది. పది పదహారవ తేదీ పాఠశాల స్థాయిలో జరిగింది. అక్కడ విన్నర్స్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా మండల స్థాయిలో పదిహేడవ స్థాయిలో జరిగింది. మండల స్థాయిలో విన్నర్స్ అయినటువంటి ప్రతి మండలం నుంచి పదకొండు మంది ప్రాజెక్టులు జిల్లా స్థాయికి పిలవడం జరిగింది. ముప్పై మండలాల నుంచి కూడా మనకి ఇక్కడికి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పటికే రెండు వందల ప్రాజెక్టుల రిజిస్ట్రేషన్ కూడా కావడం జరిగింది. ఇప్పుడు పదిన్నర పదిన్నరకు మనకు ఇనాగ్రేషన్తో స్టార్ట్ అవుతూ ఉంది. మొత్తంగా మూడు వందల ప్రాజెక్టుల వరకు మనకు ఎలిజిబిలిటీ అవుతుంది. దాదాపుగా అన్ని ప్రాజెక్టులు రావచ్చని ఆశిస్తున్నాము. ఇక్కడ స్టేట్కు మాత్రం మనము పదకొండు ప్రాజెక్టులను పంపిస్తాము. వాటిలో తొమ్మిది ఏడు గ్రూప్ ప్రాజెక్టులు, రెండు ఇండివిజువల్ ప్రాజెక్టులు ఉంటాయి, రెండు టీచర్ ఎగ్జిబిట్లు ఉంటాయి. మొత్తం కలిపి పదకొండు ప్రాజెక్టులు. పదకొండు ప్రాజెక్టుల నుంచి ఇరవై ఏడు మంది పిల్లలను స్టేట్కు పంపించడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో కూడా ప్రస్తుతం అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులలో విజయవాడలో పోరంకిలో జరుగుతూ ఉన్నాయి. మన అక్కడ వెళ్ళినటువంటి విద్యార్థినులు మళ్ళీ రెండు ఛానల్స్గా ఉన్నాయి. ఒకటి నేషనల్ లెవెల్ స్థాయికి ఉంటుంది ఎన్సీఈఆర్టీ మీద, అక్కడ ఏడు రకాల థీమ్స్ మీద ఏర్పాటు జరుగుతుంది. అలాగే సదరన్ ఇండియా సైన్స్ ఫెస్ట్ అని ఇక్కడ ఈ ఫెస్ట్ కూడా ఈ ఈ పిల్లల్నే తీసుకుంటారు. వీళ్ళకు వచ్చేసి ఐదు థీమ్స్, ఎనిమిది థీమ్స్ ఇచ్చారు. ఆ ఎనిమిది సబ్జెక్టులకు సంబంధించి ఉంటుంది. ఇవి రెండు కలిపి విజయవాడలో జరుగుతుంది.
గౌరవనీయులు ఎన్ఎండి ఫయాజ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మనకు స్టేట్ లెవెల్కి వచ్చి స్టేట్ లెవెల్కి వచ్చేటప్పటికి నుంచి నేషనల్ లెవెల్కు అక్కడ ఉన్నటువంటి ప- సంఖ్య బట్టి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మన పిల్లలు రాష్ట్ర స్థాయి నుంచి కంపల్సరీగా నేషనల్ స్థాయి కూడా వెళ్తారని ఆశిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినారు.
మన డిస్ట్రిక్ట్ లెవెల్ సైన్స్ ఫేర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
అలాగే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మనము మీల్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఎస్పీజీ హై స్కూల్ నందు మొత్తం పదహైదు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్టాల్కు పదహైదు మంది లాగా కంప్లీట్గా మనకు అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది.